పచ్చని గడ్డి మేతురని బిడ్డో ఇక నేను తోసు పడుతున్నాని ఆనాడు జవదగ్ని మానవుడు రాజన్న. జవదగ్ని మానవుడి రాజైన గారి అడవి లోపల చూసినవా కరుణల్ల పుట్ట కాజల్ల మరి గడి వచ్చి మునిరాజు పూజలు కడతాని ఆనాడు చూసినవా జవదగ్ని ముని రాజైనా ఆగో పూజలు ఎట్లా కడుతున్నాడయ్యా ఓ పెద్దలారో. గానా గానా శంభో గానా గానా శంభో గౌరీ పూజలో గానా గానా శంభో తండ్రి గానా గానా శంభో గానా గానా శంభో గౌరీ పూజలో గానా గానా శంభో. కొండ కోనార ఉన్న కొండ కోనార ఉన్న కొమురవెల్లి మల్లన్న కొండ కోనార ఉన్న బండా సరిగేల ఉన్న బండా సరికెల్లో ఉన్న బాలుడా కొమరయ్యో బండా సరికెల్లో ఉన్న బాలుడా కొమరయ్యో బండా సరికెల్లో ఉన్న. గుండు మీద గుండు నీది, గుండు మీద గుండు నీది, సూర్యవారు గుండయ్యో గుండు మీద గుండు నీది. గంగరేను ఎట్టు నీది, గంగరేను ఎట్టు నీది, అయ్యా బంగారు పన్నారో గంగరేను ఎట్టు నీది. బండారు బండారయ్యా బండారు బండారయ్యా భ్రమాదీరలేదయ్యో బండారు బండారయ్యా భ్రమాదీరలేదయ్యా బండారు బండారయ్యా. కాపింటి కన్న కొడకవు, కాపింటి కన్న కొడకవు గొల్లల్లా అల్లుడివో కాపింటి కన్న కొడుకువా. వేముల వాడలో వెలిసిన వాడా, వేముల వాడలో వేముల వాడలో వెలిసిన వాడా ఎండి కొండ శివుడా వేముల వాడలో వెలిసిన వాడా. ఎండి కొండ వదిలిపెట్టి ఎండి కొండ ఎండి కొండ వదిలిపెట్టి ఏలినావు ఎవరాడా ఎండి కొండ వదిలిపెట్టి ఏలినావు ఎవరాడా ఎండి కొండ వదిలిపెట్టి. చిన్న చిన్న బుగ్గారయ్యా చిన్న చిన్న బుగ్గారయ్యా చిత్రమైన ఎవరాడా చిన్న చిన్న బుగ్గారయ్యా రంగు రంగు బుగ్గారయ్యా రంగు రంగు బుగ్గారయ్యా రత్నమైన ఎవరాడా రంగు రంగు బుగ్గారయ్యా రత్నమైన ఎవరాడా రంగు రంగు బుగ్గారయ్యా. లింగాన రూపాయట లింగాన రూపాయట బ్రహ్మాన కోడేరో లింగాన రూపాయట. అలనాడు భోగవాడ, అలనాడు భోగవాడ, ఇలనాడు యమలాడా, అలనాడు భోగవాడ, ఇలనాడు యమలాడా, అలనాడు భోగవాడ. నమో వెంకటేశ నమో తిరుమలేశ శ్రీ శ్రీనివాస ఓ సీతలేశ. ఏడేడు కొండలవాడ, ఏడేడు కొండలవాడ తిరుపతి అంకల్లో, ఏడేడు కొండలవాడ తిరుపతి అంకల్లో, ఏడేడు కొండలవాడ. గనగన గన తెంబు గనవరణి నీళ్ళు, గనగన గన తెంబు గనవరణి నీళ్ళు, గౌరీ పూజలు ఎయ్యవా గన, గౌరీ పూజలు ఎయ్యా వేలాయే స్వామి. చిన్న దేవుని కొండ చిన్న చెంబడు నీళ్ళు, చిన్న దేవుని కొండ చిన్న చెంబడు నీళ్ళు, శివుడి పూజలు ఎయ్యవో గణ, శివుడి పూజలు ఎయ్యా వేలాయే స్వామి. చివరికి విరాలు చూసినవా ఏనాడు తిరుపాదాలు మీద వేసి కింద వేసి ఏనాడు పూజలు కడుతుంటే ఆరి కాళ్ళ చెమట పుడుతుంది. ఆనాడు దేవుడికి ముని రాజుకైనా ఓరి రామరామనే అంటే ఉన్నాడు, రాముని పూజలు రా చేతనే ఉన్నాడు రా, శివ శివంటున్నాడు, శివుని పూజలు వైద్యరా మూడి రాజు రా ఎక్కడ ఉన్నాడు, ఆరి కాళ్ళ చెమట పుట్టేరా 60 ఏళ్ళకు ఆరికల్లా చెమటా పుట్టి చెమటా కూడా మోకాల మీద మోకాల మీది చెమటా అయితే వచ్చా మీద పడతా ఉంది, వచ్చా మీది చెమటాడైతే ముక్కు మీద ముక్కు మీది చెమటాడైతే ఇక్కడ కూడా పుట్టలోన పుట్ట లోపల పడతా ఉన్నది. ఓరి ముని రాజు చెమటా అయితేరా, ఓరి పుట్ట లోపల పడతా ఉంటేరా, నా పుట్టలో ఎవరు ఎవరు జమదగ్ని మామూలు రాదు. ఒక రోజు రాయే, రెండు రోజులు రాయే, రెండు రోజులు, నాలుగు రోజులు, నాలుగు నాలుగు ఎనిమిది రోజులు గడవంగా 8 రోజుల ఏనాడు చూసినాం 8 రోజులు పూజలు కట్టంగా జమదగ్ని మునిరాజు తొలికాల చెమట పుట్టి మునిరాజు చెమట పుట్ట లోపల పడుతున్నదయ్యా ఓ పెద్దలారో.
మరి 41 రోజు అఘోర మీద తపస్సు పడుతుంటే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని పంచాక్షర మంత్రం పట్టించుకుంటే తినే అన్నం లేదు. అటువంటి కనుకనేమి ఆ రాజుకైనా ఒంటికి సుఖం లేదు, కంటికి నిద్ర లేదా అట. ఆ 41 రోజు నాడు ఏనాడు చెమట పుట్ట లోపల పడుతున్నదో ఆ కారణాల పుట్ట కుమరాజు పుట్టటువంటి కనుకనేమి కంచర మరి కాడ పుట్ట లోపల పడుతుంటే ఆ పుట్ట లోపల ఎవరున్నారు? ఈ పుట్ట లోపల ఎవరున్నారు? ఈ 12 తిరుగుతున్నారు. ఈ ప్రతాపి నాగన్న ఉన్నాడు. ఈ నాగన్న మీదైతేరా, ఈ నాగన్న మీదైతేరా మరి మునిరాజు చెమటలో పడ్డాదా? నాగన్న మీద మునిరాజు చెమట ఏనాడు పడుతున్నదా? ఆగో నాగన్నకు 12 ఏళ్ళ నాట కళ్ళు పోయి ఆ మునిరాజు చెమట నాగన్న మీద పడుతుంటే చెట్టుపటారో కళ్ళచ్చారో కళ్ళచ్చారో నాగన్నారో కళ్ళ చూసారా? నాకు 12 సిరుసుల ప్రతాపి నాగన్నున్నది అమ్మా. 12 సిరుసుల ప్రతాపి నాగన్నకు కళ్ళు పోయి 12 ఏళ్ళ. ఎన్ని మందులు తిన్నా, ఎన్ని మాకులు తిన్నా, ఎన్ని చెట్లాకులు తిన్నా కళ్ళు రాలేదు. మరి నాగన్నకు కన్ను ఎట్లా పోయినాయి? ఆగో నాగన్న కళ్ళు ఎట్లా పోయినాయి? ఆ కన్ను ఎందుకు రాలేదంటే ఆగో చూసిన అటువంటి కనుకనేమి త్రేతాయుగము, కృతాయుగము, ద్వాపరయుగము, కలియుగమాట. ఆగో చూసిన అటువంటి ఒకనాడు దినమందు ఆగో మరి అటువంటి కనుకనేమి ఆగో ఇక్కడి దగ్గర 160 ఆవిడ ఓది రంగుల దొరకొండ దొరకొండ పట్నం దొరకొండ దొరకొండ ఏటి దొరలెవ్వరున్నారు? రంగుల దొరకొండ రాజధాని నగరము దొరకొండ పట్టమే రేటి రాజులెవ్వరమ్మ. నంది వేరహర పుట్టిడు నందుడు, నందుని కొడుకు ఇంద్రుడు, ఇంద్రుని కొడుకు పరగంగ రాజు, పరగంగ రాజు కొడుకు పద్మశేఖరుడు, పద్మశేఖరుని కొడుకు అవుక పాదాల కడబుట్టిడు అంబోజరాజు, అంబోజరాజు కొడుకు కంబోజరాజు, కంబోజరాజు కొడుకు ఘటంబోజరాజు, ఘటంబోజరాజు కొడుకు జటంబోజరాజు, జటంబోజరాజు కొడుకు వెయ్యాద్రి, వెయ్యాద్రి కొడుకు సల్లముల గంగురాజాట. ఓరి గంగురాజు కన్నాడే గనాగా గంగురాజు కొడుకు నాగబలరాజు. నాగబలరాజు భార్య వల్లంబిదేవి. వల్లంబిదేవి అన్నది అటువంటి కనుక ఏమి పంచపాండవులు యాదవరాజులై పుట్టినరాట. నాకు ఐదుగురు కొడుకుల కన్నది. పెద్దోడు పేరుకు పెద్దోడు సింహాద్రి, తలతోడ పుట్టిండు పెద్దిరాజు, తలతోడ పుట్టిండు ఎర్రలోకరాజు, తలతోడ పుట్టిండు నల్లోకరాజు, చిన్నవాడు శ్రీమతి కడియాల సిన్ని పోలరాజు. మరి బంగారు కడియాల బాలుడే పోలరాజాట. ఐదుగురు తోడ పుట్టింది ఆడవిల్ల కుమరమ్మ. కుమరమ్మ కన్నదే అల్లుడు పల్లికొండ. ఆగవారనాడు ఒక్క ఏమిరా ద్వాపర యుగం అటువంటి కనుకనేమి మరి ఏమి ఆ శ్రీకృష్ణునికి ఎంత తెలిసిందో పల్లికొండకు ఎంత తెలిసిందో అట. ఆగో చూసినవా అటువంటి కనుకనేమి మరి పెద్దరాజు భార్య పెద్దమ్మ, శ్రీమతి రాజు భార్య సీతాలక్ష్మీదేవి, ఎల్లోక రాజు భార్య ఎల్లాక్షమ్మ, నల్లోక రాజు భార్య నల్లక్షమ్మ, శ్రీమతి కడియాల సిన్ని పోలరాజు భార్యని ఆడవిల్ల శ్రీదేవి. ఓ రామ రామ. మరి ఇంతమంది గొల్లోళ్ళల్లా నాకు మేటైన గొల్ల అంటే పెద్దరాజు పెద్దమ్మ దేవి రామ రామ. పెద్దరాజు పెద్దమ్మ దేవి రామ రామ. పెద్దరాజు పెద్దమ్మ దేవి గొల్లలకు సత్యమాది మంద, స్వామిగాసి మంద, దేవి దేవుని మంద, దేవి ఆవుల మంద, సావు పుట్టలేని సత్యమాది మంద, ఆవుల ఉష్క జ్ఞాపకం ఉన్నది అని గొల్లల మంద జ్ఞాపకం లేదు. ఆగో గొల్లోళ్ళది అటువంటి వెనుక మీ పశు పోషణ పశువులు కాసుకుంటూనే వాళ్ళ బ్రతుకుతారు వాట పశువులను కన్న తల్లిలోలే చెల్లెలోలే కన్న కొడుకులు చూస్తున్నారు వాళ్ళు. అమ్మ ఒకనాటి దినము వర్షకాలం, ఒకనాటి దినమే వర్షకాలం. ఆ గొల్లుల్ల గంగి మైలా ఉన్న పెద్దమ్మ దేవికి గంగి మైలావు కానీ ఎప్పుడు అటువంటి కనుకనేమి ఏమిరా ఒక్క ఆగో చూసిన అటువంటి యొక్క నీళ్ళు పోతున్నాట కోయంలా. మరి ఇప్పటికైనా ఎప్పటికైనా బలానా మీరు ఊటలేదు కానీ ఒకనాడు పెద్దమ్మకు పాట దూరమై పట్టమాచిందే. అమ్మమ్మ. ఇప్పటికైనా ఎప్పటికైనా ఆడవారు పాండవ దూరమై పట్టమాసినాడు ఆ బట్టను అట్టిగా పెట్టద్దు. ఒక్క కుండ లోపల పెట్టి అటువంటి దేని తల గుట్ట పెట్టన్నాట. మరి ఆనాడు పెద్దమ్మ తీసి ఒక పాత గోడ మీద వేసింది. ఆ కట్టె గోడ మీద ఆ బట్టను ఏనాడేసిందో అబ్బబ్బా గొల్లో నీళ్ళల్లా పాలు దొరుకుతాయి, చల్ల దొరుకుతుంది, పెరుగు దొరుకుతుందా అని ఈ అటువంటి నాగన్నా గొల్లో నీళ్ళపై నేను పాలు తాగేస్తానా అని ఆ గోడ మీద.